eroju devuni vagdanam, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియు అయిన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరుచుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. 1 పేతురు 1వ అధ్యాయం 3 నుండి 5 వచనాలు. దేవుడు మన కోసం పరలోకంలో స్వాస్థ్యము సిద్ధపరిచి ఉన్నాడు. మనము దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు, పరలోకానికి వెళ్ళినప్పుడు మనకు సంపూర్ణ రక్షణ కలుగుతుంది. అంతేకాకుండా ఆ స్వాస్థ్యము మనము పొందుకోవడానికి దేవుడు ఆయన శక్తి చేత మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా ఆ స్వాస్థ్యం ఎటువంటిదంటే అక్షయమైనది, నిర్మలమైనది. అటువంటి స్వాస్థ్యం మనకి ఇవ్వడానికి దేవుడు మనల్ని తిరిగి జన్మింపజేశాడు. ఆ తిరిగి జన్మింపజేయడం అనేది యేసుక్రీస్తు వారు సిలువ పైన చనిపోయి ఆయన పునరుత్థానం అవడం వలనే అది సాధ్యపడింది. అదేవిధంగా యేసుక్రీస్తు తిరిగి లేచారు కాబట్టే మనకి ఒక నిరీక్షణ అనేది ఈ జీవితంలో ఉంది. అదే నిరీక్షణ మనం కూడా యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు లేపబడతామని, మృతులలో నుండి లేపబడతామని మనకు కూడా నిరీక్షణ ఉంది. దీనిని బట్టి దేవుడు స్తుతింపబడునుగాక. దీనిని బట్టి ప్రభువైన క్రీస్తు స్తుతింపబడునుగాక. ఆయన మన కోసం ఇస్తున్న స్వాస్థ్యము, పరలోకములో సిద్ధపరచబడిన స్వాస్థ్యం ముందు మన జీవితంలో మనం ఎప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలు కానీ బాధలు కానీ చాలా చిన్నవి. ఒక్కసారి ఆలోచించండి. మహోన్నతుడైన దేవుడు మన కోసం పరలోకంలో తన సన్నిధిని సిద్ధపరుస్తున్నాడు. మన కోసం నిత్య జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. అది తెలిసి కూడా మనం ఇంకా చిన్న చిన్న విషయాలు, మన జీవితాల్లో లోక సంబంధమైన విషయాలు, చిన్న చిన్న కష్టాలు, వీటి గురించి బాధపడి వాటి గురించే ఎక్కువ మన ఫోకస్ పెట్టి, మన దృష్టి అంతా పెట్టి పరలోక రాజ్యం గురించి దేవుడు మన జీవితాలలో ఏది చేయబోతున్నాడు, చేయాలనుకుంటున్నాడు, దాని గురించి మనం అశ్రద్ధ వహిస్తున్నామేమో అనిపిస్తుంది. ఒకసారి ఆలోచించుకుందాం. దేవుని రాజ్యాన్ని వెతకండి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మనం దేవుని రాజ్యాన్ని, ఆయన చిత్తాన్ని మన జీవితాలలో నెరవేరుస్తున్నామా? ప్రతిరోజు కూడా ఆయన నామానికి మహిమకరంగా మనం బ్రతుకుచున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, సత్యస్వరూపి అయిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. మీ వాక్యము సెలవిస్తున్నట్లు ప్రభువా, మీరు మా కోసం పరలోకంలో స్వాస్థ్యము సిద్ధపరుస్తున్నారు. దాన్ని బట్టి వందనాలు ప్రభువా. అది మా వలన కాదు, మేము చేసిన పనుల వలన కాదు, కానీ మీ యొక్క కనికరం వలన, మీ యొక్క ప్రేమ వలన, మీ యొక్క కృప వలన మాత్రమే అది సాధ్యం ప్రభువా. శిలువ పైన మీరు చేసిన కార్యము ఇంకా తిరిగి లేచుట వలన మాత్రమే అది సాధ్యం ప్రభువా. అదేవిధంగా మీరు తిరిగి లేచిన విధంగానే మేము కూడా త్వరలో మహిమ శరీరంతో తిరిగి లేవబోతున్నాము. మీరు త్వరలో రాబోతున్నారు. అదే మా నిరీక్షణ ప్రభువా. ఆ నిరీక్షణలో మేము బ్రతుకుచున్నట్లు మమ్మల్ని మీరే నడిపించండి. మేము మా జీవితాలలో చిన్న చిన్న వాటి విషయాలపైన, శరీర సంబంధమైన విషయాలపైన, లోక సంబంధమైన విషయాల మీద మా దృష్టి పెట్టకుండా పరలోక రాజ్యము సంబంధించిన విషయాలపైన మేము దృష్టి పెట్టి మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము పనిచేసేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మరొకసారి మా జీవితాలన్నింటినీ మీకు అప్పగించుకుంటున్నాము. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.